వెల్కమ్ టు న్యూస్ నా పేరు ప్రశాంతి ముందుగా నెడదవోలు నియోజకవర్గంలో యాభై తొమ్మిది మందికి సిఎంఆర్ఎఫ్ చెక్కులు ఎల్ఓసీ పత్రాలు పంపిణీ మంత్రి కందుల దుర్గేష్ నడద ఓలు నియోజకవర్గంలో యాభై తొమ్మిది మందికి ఇరవై తొమ్మిది పాయింట్ ఏడు రెండు లక్షల రూపాయల విలువైన సీఎంఆర్ఎఫ్ చెక్కులు ఎల్వోసీ పత్రాలు పంపిణీ చేసినట్లు రాష్ట్ర మంత్రి కందుల దుర్గేష్ తెలిపారు నిడదవోలు పట్టణంలోని మంత్రి కార్యాలయంలో అనారోగ్యం బారిన యాభై ఎనిమిది మందికి ఇరవై తొమ్మిది లక్షల డెబ్బై రెండు వేల నూట ఎనభై ఆరు విలువైన సీఎంఆర్ఎఫ్ చెక్కులు ఒకరికి రెండు లక్షల రూపాయలు విలువైన ఎల్ఓసి పత్రాన్ని మంత్రి కందుల దుర్గేష్ కూటమి నాయకులతో కలిసి అందించారు ఈ సందర్భంగా మంత్రి కందుల దుర్గేష్ మాట్లాడుతూ ఇప్పటివరకు నిడదవోలు నియోజకవర్గంలో సీఎం సహాయ నిధి కింద రెండు వందల తొంభై నాలుగు మందికి రెండు కోట్ల నలభై నాలుగు వేల నలభై ఆరు వేల ఏడు వందల డెబ్బై తొమ్మిది రూపాయలు చేకూర్చామని వెల్లడించారు ఆ పనులకు అందించేందుకు కూటమి ప్రభుత్వం సీఎం సహాయ నిధి ద్వారా నిరంతరం ఆర్థిక సాయం అందిస్తుందన్నారు ఈ కార్యక్రమాన్ని విజయవంతంగా ముందుకు తీసుకువెళ్తున్న సీఎం చంద్రబాబు నాయుడు డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్లకు మంత్రి దుర్గేష్ హృదయపూర్వక కృతజ్ఞతలు తెలిపారు అనంతరం సీఎంఆర్ఎఫ్ చెక్కులు అందుకున్న బాధిత లబ్ధిదారులు సీఎం చంద్రబాబు నాయుడుకు మంత్రి కందుల దుర్గేష్కు కృతజ్ఞతలు తెలిపారు ఈ కార్యక్రమంలో కూటమి నాయకులు లబ్ధిదారులు తదితరులు పాల్గొన్నారు

जरे सा ముఖ్యమంత్రి సహాయ నిధి నుంచి యాభై ఎనిమిది సిఎంఆర్ఎఫ్ చెక్కులు ఇరవై ఏడు లక్షల డెబ్బై రెండు వేల నూట ఎనభై ఆరు రూపాయలు అదేవిధంగా ఎల్ఓసి ఒకటి అది రెండు లక్షల రూపాయలు వెరసి ఇరవై తొమ్మిది లక్షల డెబ్బై రెండు వేల నూట ఎనభై ఆరు రూపాయల చెక్కులు పంపిణీ చేయడం జరుగుతుంది ఈ సంవత్సరం మొత్తం మీద ఇప్పటి వరకు రెండు కోట్ల నలభై నాలుగు లక్షల నలభై ఆరు వేల ఏడు వందల డెబ్బై తొమ్మిది రూపాయల ఇమ్మతు చేసేటువంటి చెక్కుల్ని సీఎంఎఫ్ఆర్ కింద సీఎంఆర్ఎఫ్ కింద పంపిణీ చేయడం జరిగింది ఎవ్రీ మంత్ కూడా ఎవరెవరైతే పన్నులు వస్తున్నారో వారికి ముఖ్యమంత్రి గారి సహాయ నిధి నుంచి చెక్కులు పంపిణీ చేయడం అనేటువంటి కార్యక్రమాన్ని ఒక నిరంతర ప్రక్రియగా నిర్వహించుకోవడం జరుగుతుంది దీనికి సంపూర్ణంగా ఈ కార్యక్రమాన్ని ముందుకు తీసుకెళ్తున్నటువంటి ముఖ్యమంత్రి గారికి అదేవిధంగా ఉప ముఖ్యమంత్రి గారికి ప్రత్యేకమైనటువంటి నమస్కారాలు తెలియజేస్తూ ముఖ్యమంత్రి గారి సహాయ నిధి అనేది గతంలో ఎప్పుడూ కూడా ఇంత స్థాయిలో ఇంత పెద్ద మొత్తంలో వచ్చేటువంటి సందర్భాలు ఉండేవి కాదు అలాంటిది ఈ ప్రభుత్వం కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన వెంటనే వచ్చిన దగ్గర నుంచి కూడా ఎవరైతే ఆరోగ్యం పట్ల ప్రత్యేకమైనటువంటి కార్యక్రమాలు ఉన్నారో వారికి అవసరమైన విధంగా వారు అడిగినంత మేరకు వారికి సహాయం అందించేటువంటి కార్యక్రమాన్ని చేపట్టడం అనేది జరుగుతూ ఉంది ఇంత పెద్ద మొత్తంలో చిక్కులు రావడం కూడా ఈ కూటమి ప్రభుత్వం వచ్చిన దగ్గర జరుగుతుంది అనేటువంటి మాట కూడా బయట వెళ్ళిపోతాం ఇలాంటి మంచి కార్యక్రమాలు చేస్తున్నటువంటి కూటమి ప్రభుత్వం మీద దుమ్ము దుమ్మేయటానికి ప్రతిపక్షం వారికి ప్రజల్లో పెద్దగా మద్దతు లేకపోయినా అదేవిధంగా శాసనసభ్యులుగా వారి యొక్క సంఖ్య చాలా పరిమితంగా ఉన్నప్పటికీ కూడా వారు అవాకులు చపాకులు పీల్చినటువంటి సందర్భాన్ని మనం చూస్తాం ఈ మధ్యకాలంలో ఈ పింఛన్లకు సంబంధించినటువంటి ఏవైతే ఉన్నాయో వాటికి సంబంధించి జెన్యున్గా ఉండేటువంటి వాళ్ళని ఎక్కడ మిస్ అవ్వకూడదు అదే సమయంలో అనర్హత ఉన్న వాళ్ళని ఇవ్వకూడదు వారికి అనర్హులకు ఇవ్వడం ద్వారా అర్హులు కోల్పోతున్నారు వచ్చే విధానానికి అనేటువంటి ఆలోచనతో కొంత సర్వే చేసి కొత్తగా ఈ కార్యక్రమాన్ని చేపట్టడం అనేటువంటిది అర్హులైన ప్రతి ఒక్కరికి కూడా శాచ్యురేషన్ కాన్సెప్ట్లో అంటే ఎవరైతే ఎలిజిబుల్ ఉంటారో వాళ్ళందరికీ కూడా కుల మతాలకి సంబంధం లేకుండా పార్టీలకు కూడా సంబంధం లేకుండా శాచ్యువేషన్ కాన్సెప్ట్లో మెన్షన్లను అందజేయాలనేటువంటి మాటని స్పష్టంగా ప్రభుత్వం తీసుకుంది ముఖ్యమంత్రి గారు తీసుకున్నారు ఆ ప్రకారమే ఇప్పుడు అనర్హులు తొలగించి అర్హులకి ఇవ్వాలనేటువంటి కార్యక్రమాన్ని చేపట్టారు